వైఎస్ఆర్ పార్టీ తాడికొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డైమండ్ బాబు అధ్యక్షతన ఆదివారం వివిధ గ్రామాల్లో నిరసన కార్యక్రమాలు జరిగాయి. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయటంపై కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్కు సమర్పించే కార్యక్రమంలో భాగంగా దొండపాడు గ్రామంలో తుళ్లూరు మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మైనేని నాగమల్లేశ్వరరావు సంతకాల సేకరణ మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం వివరాలను తాడికొండ నియోజకవర్గం YSR party incharge Diamond Babu అందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కాకుమాను బ్రహ్మయ్య, కొమ్మినేని అప్పారావు, మైనేని సాంబయ్య, వెంగళ్ రెడ్డి, చుండు వెంకట్రెడ్డి, టి వరప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఆలోచన ఎట్లా ఉందంటే, క్యూబా అని చెప్పని చాలా చిన్న దేశం, మన గుంటూరు జిల్లాలో సగం ఉంటుందో లేదో డౌట్ నాకు. క్యూబా లాంటి దేశంలో ప్రతి ఇంటిలో కూడా ఒక వైద్యుడు డాక్టర్ ఉంటాడు. ఇవాళ మనం ఎంత డబ్బు సంపాదించినా ఆరోగ్యమే మహాభాగ్యం, మనకు తెలుసు ఆ విషయం. మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవడానికి మనం ఎన్ని కోట్లు ఎంత డబ్బు వెచ్చిస్తాం మనందరికీ తెలుసు. అట్లానే క్యూబా లాంటి రాష్ట్రంలో మన కరోనా వచ్చిన టైంలో క్యూబా లాంటి దేశంలో నుంచి ఇతర దేశాలకి కరోనా ట్రీట్మెంట్ చేయడానికి వెళ్ళారు తప్పనిచ్చి క్యూబా లాంటి దేశంలో కరోనా బారిన పడి చనిపోయినటువంటి మరణాలు అసలు నాకు తెలిసి ఒకటి కూడా ఉండలేదు డౌట్ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను నేను. వీటన్నిటిని ఆదర్శంగా తీసుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, అంటే కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకు అతీతంగా పేదవాడు, ఓసీలో అయినా పేదవాళ్ళు ఉంటారు, బీసీలో అయినా పేదవాళ్ళు ఉంటారు, ఎస్సీలో అయినా పేదవాళ్ళు ఉంటారు, ఎస్టీ అన్ని కులాల్లో కూడా పేదవాళ్ళు ఎవరైతే కష్టపడి చదువుకుంటారో చదువుకున్న ప్రతి పిల్లవాడు ఒక డాక్టర్ కావాలనేటువంటి సంకల్పం నెరవేరాలంటే ఇవాళ రాష్ట్రంలో వచ్చినటువంటి మెడికల్ కాలేజీల్లో ఫ్రీ సీట్ల ద్వారా మాత్రమే వాళ్ళ కలలు నెరవేరుతాయి. రెండు, ఉచిత వైద్యం. ఇవాళ మనం ప్రైవేట్ హాస్పిటల్స్కి మనం వెళితే అక్కడ ఏ విధంగా డబ్బులు తీసుకుంటారు, ఏ విధంగా ఫీజులు తీసుకుంటారు అనే విషయం కూడా మనందరికీ తెలుసు. కరోనా టైంలో మీరు నమ్మండి, గుంటూరుకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి చనిపోతున్నాడనే దశలో అతన్ని హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్కి తీసుకెళ్లారు.